Hare Krishna. ఇక్కడ చూడండి ఉడిపి కృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడో. ఈ కృష్ణుడి చేతిలో కవ్వం ఉంది. మీకు అందరికీ ఒక సందేహం రావచ్చు, అసలు కవ్వం ఎందుకు ఉంది అని. నిజానికి ఎందుకు కవ్వం ఉంది అంటే, ఈయన నిజమైన దామోదరుడు. ఎలా అంటే, యశోదామాత ఒకరోజు కృష్ణుడిని అడిగింది, కృష్ణయ్య మన ఇంటిలో తొమ్మిది లక్షల ఆవులు ఉన్నాయి కదా, నువ్వెందుకు అందరి ఇళ్ళకి వెన్న దొంగతనానికి వెళ్తున్నావు అంటే, అప్పుడు కృష్ణుడు చెప్తున్నాడు, అమ్మా అంటే మక్కను నేను తినలేదు అనడానికి మయ్యా మై నహి కాయా అంటున్నాడు. నేను తినలేదు అంటున్నాడు, కానీ తిన్నది కృష్ణుడే. అయితే యశోదామాత అడిగినందుకు కృష్ణుడు ఒకరోజు ఏం చెప్తున్నాడంటే, అమ్మ వారి వారి గృహాల్లో కృష్ణుడు వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే వాళ్ళ స్వహస్తాలతో వెన్నను తయారు చేస్తున్నారు. వాళ్ళకేం పని, వాళ్ళకేం పోయింది, ఉన్నది ఒక ఆవు ఒక దూడ, కాబట్టి వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళు పని చేసుకుంటున్నారు. కానీ యశోదమ్మ తన స్వహస్తాలతో చేయాలంటే తొమ్మిది లక్షల ఆవులు ఉన్నాయి యశోదమ్మ ఇంట్లో. అన్ని ఆవులకి ఆవిడ ఎక్కడ సేవ సేవ చేస్తుంది? అయితే కృష్ణుడు బహుశా అందుకని తినట్లేదేమో వెన్న అని చెప్పి ఒకరోజు ఈ పని వాళ్ళందరికీ సెలవు ఇచ్చేసి తను స్వయం దది అంటే స్వయంగా వెన్న చిలకడం మొదలుపెట్టింది. ఆ వెన్న చిలుకుతుంటే యశోదామాత వెన్న చిలుకుతూ ఉంది ఉదయాన్నే, ప్రాతకాలంలో వెన్న చిలకాలి, సూర్యుడు రాక మునుపు. ఆ వెన్న చిలుకుతున్నప్పుడు ఎలా చిలుకుతుందంటే చక్కగా ఆ రెండు చేతులి గాజులు ఇక్కడ వరకు గాజులు వేసుకుంది. ఆ గాజులు కదులుతున్నాయి, వెన్న కవ్వం చిలుకుతూ ఉంటాయి. కాలు యొక్క గజ్జెలు మోగుతూ ఉన్నాయి. ఆవిడ కాలు కాలుతో కాలుని ఇలా ఆడిస్తూ ఉంది. ఇది ఎలా ఉంది అంటే ఆవిడ నోటితో కృష్ణుడి యొక్క పాట పాడుతుంది, కృష్ణుడి లీలలు పాడుతూ ఈ గాజుల శబ్దం ఎలా ఉందంటే ఒక కరతాళ ధ్వనిలా ఉంది. ఆవిడ ఇలా కవ్వంతో చిలుకుతుంటే ఆ కవ్వం చిలికినటువంటి శబ్దం ఏదైతే ఉందో అది మృదంగ నాదంలా ఉంది. ఆవిడ కాలు యొక్క గజ్జల శబ్దం ఏదైతే ఉందో అది ఎలా ఉందంటే ఘంటానాదంలా ఉంది, ఘంటానాదంలా ఉంది. ఇలా ఆవిడ సంకీర్తన చేస్తూ వెన్న చిలుకుతుంటే కృష్ణుడు పక్క గదిలో పడుకున్నాడు. పడుకొని వెంటనే కేరమని ఏడవడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే ఏడవడం మొదలుపెట్టాడో యశోదామాత సీరియస్గా వెన్న చిలుకుతుంది. ఆ వెన్న చిలు చిలుకుతున్న కృష్ణుడు ఏడుస్తున్నాడని చెప్పి యశోదామాత వెన్నకుండని అక్కడ పెట్టి ఆ కవ్వాన్ని అక్కడ పెట్టేసి కృష్ణుడికి వెళ్ళి తన చనుబాలు పడుతుంది. ఆ పడుతున్నప్పుడు యశోదామాత కృష్ణుడి కోసం ఒక తీయనైన పాయసాన్ని తయారు చేయడం అని చేద్దామని ఆవిడ పొయ్యి మీద పాలు పెట్టింది. యశోదామాత దగ్గర ఒక ప్రత్యేకమైన ఐదు ఆవులు ఉన్నాయంట. అశ్వగంధి ఆవులు అంటారు వాళ్ళు, అశ్వగంధి ఆవులు. ఈ ఐదు ఆవుల పాలతో పాయసం తయారు చేస్తుంది. ఈ లోపల కృష్ణుడు ఏడుస్తున్నాడని చనుబాలు పడుతుంది కదా, ఆ చనుబాలు పడుతున్నప్పుడు ఈ లోపల పాలు పొయ్యి మీద పొంగిపోతూ ఉన్నాయి. పొంగిపోతుంటే యశోదమ్మ కృష్ణుడిని పక్కన పడేసి పరిగెట్టుకుంటూ ఆ పాలను తీయడానికి వెళ్ళింది. అసలు నిజానికి భాగవతం భాగవతంలో ఏం చెప్పబడుతుంది, ఆచార్యులు ఏం చెప్తున్నారంటే, ఆ పాలు ఎందుకు పొంగిపోతున్నాయంటే పాలు అనుకున్నాయంట, యశోదామాత దగ్గర కృష్ణుడు పాలు తాగేస్తున్నాడు, ఇంకా వాడికి ఆకలేదు, వాడికి కడుపు నిండా తాగేస్తాడు, ఇంకా మనల్ని ఏం సేవిస్తాడు, మరి మనం సేవ చేయకపోతే మన జీవితం వృధా కదా, ఇంకెందుకు మంటల్లో దూకి చచ్చిపోదాం అని పాలు అనుకున్నాయంట. అందుకని పాలన్నీ పొంగిపోతున్నాయంట, పొంగిపోయి మంటల్లోకి వెళ్ళిపోతున్నాయంట. మరి యశోదామాత గొప్ప భక్తురాలు కదా. ఎదుటి భక్తుడికి, భక్తుడు ఎప్పుడు ఎలా ఉండాలంటే ఎదుటి భక్తుడికి కష్టం వస్తే చెంకలు గుద్దుకోకూడదు, వాడెళ్ళి తన కష్టంగా తీసుకోవాలి. అది భక్తుడి యొక్క గొప్పతనం. మరి యశోదామాత శుద్ధ వైష్ణవి, శుద్ధ భక్తురాలు కాబట్టి కృష్ణుడిని సైతం పక్కన పెట్టేసింది యశోదామాత. పక్కన పెట్టేసి వెళ్ళిపోయి పాలను రక్షిస్తుంటే కృష్ణుడు చాలా కోపం వచ్చింది. కోపం వస్తే ఏం చేస్తాడు? అమ్మను కొట్టగలడా? అమ్మను తిట్టగలడా? ఏం చేశాడు? అమ్మ కష్టపడి చిలికింది కదా వెనకుండా, వెళ్ళి యశోదామాత పాలు రక్షించే పాలుని ఆపేసి వెన్న చిలకడం మొదలుపెట్టింది. సర్రమని వెంటనే ఫాస్ట్గా వెళ్ళి చిలుకుతున్న కవ్వాన్ని గట్టిగా పట్టుకున్నాడు. అది పొజిషన్ ఇది. ఆ చిలుకుతున్న కవ్వాన్ని గట్టిగా పట్టుకున్నాడు, గట్టిగా పట్టుకున్నాడు అనమాట. అలా కృష్ణుడు కవ్వాన్ని పట్టుకున్న మొట్టమొదటి పోజ్ ఇదే అనమాట. అప్పుడు యశోదామాత కృష్ణుడు ఆ కవ్వాన్ని పట్టుకున్న తర్వాత యశోదామాత సరే ఆడుకుంటాడని వదిలేస్తే ఏం చేశాడు? చిలుకుతున్నటువంటి వెన్నకుండని మొత్తం పగలగొట్టేశాడు. యశోదమ్మ ఇంకా వాడిని పట్టుకోవడం కోసం పరిగెట్టి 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 పట్టుకుంది, తాడుతో కట్టింది. కట్టిందా? కట్టలేదు, కట్టలేకపోయింది.
జర జర.
ఎలా కట్టింది? ఎంత కట్టినా రెండు అంగుళాలు తక్కువ వస్తుంది. అందుకే ఏం చేసింది యశో యశోదమాత? గోపికలందరినీ పిలిచింది. హే గోపికల్లారా, మీ ఇళ్లల్లో ఉండేటువంటి తాళ్ళన్నీ తీసిరండి, మీకు అందరి కోరిక ఇదే కదా, కృష్ణుడిని పనిష్ చేయాలి కదా, సో కాబట్టి రండి కడదాం అన్నారు. యశోదామాత పిలిచింది కాబట్టి అందరూ వచ్చారు. ఎంతమంది ఎన్ని తాళ్ళు తెచ్చినా ఎవడి తాడు సరిపోలే, రెండు అంగుళాలు తక్కువ వస్తుంది. దీనికి ఆచార్యులు చెప్తున్నారు, ఒకటి స్వప్రయత్నం, రెండు స్వామి అనుగ్రహం. మొదట స్వప్రయత్నం ఉంటేనే స్వామి అనుగ్రహం కలుగుతుంది. మన దగ్గర మన పాదాల దగ్గరికి రావు. చాలామంది గుడికి రండి అంటే ఆయన రప్పించుకోవాలండి అంటారు. ఎంతమంది అంటారు ఈ డైలాగ్? అందరూ అంటారు. ఆయన రప్పించుకోవడానికి ఆయన మన సేవకుడా? మనం రెండు అడుగులు వేస్తే ఆయన పది అడుగులు వేస్తాడు మన కోసం. సో కాబట్టి యశోదామాత అందరినీ పిలిస్తే రెండు అంగుళాలు తక్కువ వస్తుంది. అప్పుడు యశోదామాత ఈసారి తాడుతో కట్టల, ప్రేమతో కట్టేసింది. ప్రేమ అనేటువంటి పాసముతో కట్టింది. అందుకని కృష్ణుణ్ణి ఈ రూపంలో ఉండేటువంటి కృష్ణుణ్ణి పూజిస్తే కృష్ణుడి యొక్క బాల్య లీలలన్నీ మనకు అవగతం అవుతాయి. దేవకీ మాతకి, రుక్మిణీ మాతకి ఈ రూపాన్ని ఇచ్చి కృష్ణుడు ఈ విగ్రహాన్ని సేవిస్తే మీకు నా బాల్య లీలలు అర్థమవుతాయని చెప్పారనమాట. చూడండి ఎంత అందంగా ఉన్నాడు కృష్ణుడు, ఎంత అందంగా ఉన్నాడు మన దగ్గర. పట్టుకున్నారు అందరూ?
ఆయన పట్టుకోలేదండి.
తీసుకోండి అది. సో హరే కృష్ణ.
హరే కృష్ణ.